వేములవాడ రాజన్న సన్నిధిలో ఉండాల్సిన కోడెలు కనిపించటం లేదు. ఆలయంలో ఆవులు మాయమవుతున్నాయి. భక్తులు ఎంతో భక్తితో రాజన్నకి సమర్పించుకునే కోడెలు కనిపించకుండా పోతున్నాయి. కోడె మొక్కులతోనే రాజన్న ఆలయానికి కోట్ల రూపాయల ఆదాయం వస్తోంది. ఆలయ అధికారులు నిబంధనలు పాటించకుండా ఇష్టారాజ్యంగా ఆవులను రవాణా చేస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. తాజాగా రెండు సంఘటనలు వెలుగులోకి రావడంతో అసలు భాగోతం బయటపడింది. తెలంగాణలో అత్యంత ప్రసిద్ధ శివాలయం దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో కోడెమొక్కు తరతరాలుగా వస్తోంది. దేశంలో ఎక్కడా లేని విధంగా భక్తులు రాజన్న దర్శనానికంటే ముందే కోడెను స్వామివారికి మొక్కుగా చెల్లిస్తారు. లేదంటే ఆలయంలో కోడెను పట్టుకుని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు. ఈ కోడె టికెట్తో కూడా దేవాలయానికి భారీ ఆదాయం వస్తోంది. అయితే అనారోగ్యానికి గురైన కోడెలు, బలహీనంగా ఉన్న గిత్తలు, దూడలను ప్రత్యేక గోశాలలో సంరక్షిస్తారు. గతంలో టెండర్ విధానంతో గోవులను ఇచ్చేవారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ గోశాల ఫెడరేషన్ పేరుతో ఓ సంస్థ వెలిసింది. ఆ సంస్థ చెబితే చాలు ఆలయ అధికారులు కోడెల్ని ఇచ్చేస్తున్నారు. ఈ సంస్థ పేరుతో లెటర్ తీసుకుంటే లక్షల విలువ చేసే కోడెలను ఆలయ అధికారులు ఉచితంగా ఇచ్చేస్తున్నారు. ఇదే అదునుగా భావించిన పలువురు అక్రమార్కులు గోశాల ముసుగులో కోడెలను ఇతర ప్రాంతాలకు తీసుకెళ్లి అమ్ముకుంటున్నారు. తాజాగా తిప్పాపూర్లోని రాజన్న గోశాల నుంచి 20 కోడెల్ని మహబూబాబాద్ జిల్లా శ్రీ సోమేశ్వర గో సంరక్షణ సేవ సంఘానికి ఆలయ అధికారులు అప్పగించారు. అయితే ఇక్కడ గోశాలే లేదు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఇటీవల రాజన్న గోశాల నుంచి 24 కోడెలను ఒక వ్యాన్లో కుక్కి తీసుకెళ్తున్న క్రమంలో స్టేషన్ ఘన్పూర్ దగ్గర బజరంగ్ దళ్ కార్యకర్తలు అడ్డుకున్నారు. ఆలయ అధికారులు ఇచ్చిన రసీదు చూపించి రసీదులో 20 కోడెలు అని ఉంటే వాహనంలో మాత్రం 24 ఉండటం అనుమానానికి తావిస్తోంది. ఇలాంటి సంఘటనలు తరచుగా జరుగుతున్నా అధికారులు పట్టించుకోవటం లేదని హిందూ సంస్థలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. గతంలో కూడా గుట్టుచప్పుడు కాకుండా కోడెలను కబేళాలకు తరలించారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే కోడెల రవాణా విషయంలో ఎలాంటి అక్రమాలు జరగటం లేదని ఆలయ అధికారులు చెబుతున్నారు.